కశ్మీర్లో మళ్లీ బుసలు కొడుతున్న ఉగ్రభూతం, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక భేటీ. కశ్మీర్లో ఉగ్రభూతం మళ్లీ బుసలు కొడుతోంది, అమాయకులపై మారణ హోమానికి తెగబడుతోంది. దీంతో లోయలో కల్లోలం రిపీట్ అవుతోందా అనే భయం నెలకొంది. మరి ముచ్చటగా మూడోసారి పవర్లోకి వచ్చిన నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉగ్రవాదం అణిచివేతపై ఎలాంటి స్ట్రాటజీ అమలు చేయబోతోంది? టెర్రరిస్టులను ఎగదోస్తున్న దాయాది దేశానికి ఎలా కౌంటర్ ఇవ్వనుంది? ఆపరేషన్ కశ్మీర్పై మరోసారి దృష్టి పెట్టింది కేంద్ర ప్రభుత్వం. గత కొన్నేళ్లుగా ప్రశాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో ఈ మధ్య మళ్లీ ఉగ్రవాదం, ఉగ్రదాడుల కలకలం నెలకొంటోంది. జూలై జూన్ తొమ్మిదిన రియాజీలో బస్సుపై దాడి జరిగిన తర్వాత మరో మూడు చోట్ల ఉగ్రవాదులు ఉగ్రవాదులు దాడులు చేశారు. ఈ ఈ దాడులన్నీ ఉగ్ర కదలికలు లేని గ్రామాల్లో జరగడం కలకలం రేపుతోంది. దీంతో టెర్రరిజంపై ఉక్కుపాదం మోపేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలను ముమ్మరం చేసింది. జమ్మూ కాశ్మీర్లో శాంతి శాంతి భద్రతల పరిరక్షణపై ఢిల్లీలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు షా. ఉగ్రవాదం అణచివేతకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులు పలు మార్గదర్శకాలను జారీ చేశారు. జూన్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభం కానుంది. లక్షల సంఖ్యలో భక్తులు పాల్గొననున్న క్రమంలో అక్కడ తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై షా సమీక్ష నిర్వహించారు. అంతర్జాతీయ సరిహద్దుల్లో బలగాల మోహరింపు, చొరబాటు యత్నాలు తిప్పికొట్టడం, ఉగ్రవాద నిర్మూలన కార్యకలాపాలపై కూడా అధికారులతో షా చర్చించారు. జమ్మూ కాశ్మీర్లో వరుస ఉగ్ర ఘటనలపై ప్రధాని మోదీ కూడా ఇటీవల సమీక్ష నిర్వహించారు. ఉగ్రదాడుల్ని తిప్పికొట్టడానికి పూర్తి స్థాయిలో భద్రతా బలగాలను రంగంలోకి దించాలని ఈ సందర్భంగా ప్రధాని ఆదేశించారు. ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం రోజునే యాత్రికులే లక్ష్యంగా పర్యాటక బస్సుపై ఉగ్రవాదులు జరిపిన దాడి సంచలనం సృష్టించింది. ఒకటే ఇక్కడ కశ్మీర్లో అల్లర్లు ఆగాలి అంటే ఏ మానవ హక్కులకు, ఏ అంతర్జాతీయ సంస్థలకు, ఐక్యరాజ్య సమితులకు భయపడితే లాభం లేదు. అక్కడ ప్ల యాక్షన్ ఎలాగ ఉండాలంటే జాలి, దయ లాంటివి లేకుండా, చట్టాలు గొట్టాలు అనేవి పట్టించుకోకుండా మొత్తం అందరినీ కూడా ఏరిపారేసేటటువంటి ఒక ప్రోగ్రామింగ్ ఏర్పాటు చేయాలి. ఎక్కువ టైం తీసుకోకుండా క్రిమి సంహారక మందులు కొట్టినట్టుగా కొట్టాలి. అట్లా జరిగితేనే, ఆ పిచ్చిగారి జరిగితేనే అక్కడ ఉగ్రవాదం కనీసంలో కనీసం ఒక తొంభై శాతం గట్టిగా దెబ్బ పడుతుంది. ఉగ్రవాదం ఎప్పటికి ఉంటుంది అక్కడ, పది శాతం అన్న ఉంటుంది. అది ఇలా వేళ్ళు అనుకుంటూ ఉంటుంది, అది చావదు. అది ఉన్మాదం అనేది చావదు.